నమస్తే అండి, మీ Lakshmi. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు నేను మా పుట్టింటికి వెళ్తున్నానండి. మా పుట్టింటి దగ్గర ఉన్న గ్రామ దేవతలు మాంకాళమ్మ, ఎంకమ్మ అమ్మవార్ల జాతర మహోత్సవంలో స్టార్ట్ అయ్యాయండి. ఇవి పది రోజుల పాటు జరుగుతాయండి. నేనైతే మా వదినమ్మ వాళ్ళు నైవేద్యం పెట్టుకుంటున్నారండి. రమ్మని పిలిస్తే నేనైతే వెళ్ళానండి. అక్కడ అమ్మవారికి సారి ఎలా పెడతారు, మా వదినమ్మ అమ్మవారికి నైవేద్యం ఏ విధంగా పెట్టిందో మీ అందరికీ నేను ఈరోజు చూపించాలనుకుంటున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, మనం గుడి దగ్గరికి వెళ్ళిపోదాము. నేనైతే గుడి దగ్గరికి వచ్చేసానండి. చూశారు కదండి, ఇది సాయిబాబా వారి గుడి అండి. ఈ గుడి దగ్గర మొత్తం ఊరు ముత్తైదువులంతా కూడా సారి బిందెలతో సారి తీసుకొచ్చారండి. అలాగే బాజా భజంత్రీలండి అమ్మవారికి సారి తీసుకెళ్ళేటప్పుడు. ఈ ముత్తైదువులంతా కూడా ఒక చోట బిందెలతో ఎవరికి తోచిన సారి వాళ్ళు పట్టుకునైతే ఒక చోటకైతే వచ్చేసారండి. ఇప్పుడు టైము ఐదు గంటలయ్యిందండి. ఈ ఐదు గంటలకి మొత్తం ముత్తైదువులంతా గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యారండి. అంటే రెండు వీధులండి, ఊరంతా కూడా తిరగాలండి అమ్మవారి పూరి పూరి గుడిసె దగ్గరికి. అలాగే అమ్మవారి విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి చోట పట్టుకెళ్ళి అమ్మవారి సారినైతే చూపించి వస్తారండి. ఇది అమ్మవారిని నిలబెట్టిన పూరి గుడిసె అండి. ముందుగా ఈ పూరి గుడిసె దగ్గర సారి బిందులంతా కూడా ఒక్కొక్కరు వెళుతూ అమ్మవారికి సారి చూపించి బయలుదేరారండి. ఇది మెయిన్ రోడ్డు కావడం వల్ల పక్క సైడ్ నుంచి నడవలసి వస్తుందండి. ఇప్పుడు పాండురంగడు గుడి దగ్గరికి వచ్చారండి. సక్కుబాయ, అదేనండి పాండురంగడు భార్య అయిన రుక్మిణీదేవికి చూపించడానికి సారి తీసుకొచ్చారండి. ఇది మా ఊరిలో పాండురంగడు గుడి అండి. బాగా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుందండి గుడి. ఈ మధ్యకాలంలోనే ఈ గుడి కట్టారండి. చూశారు కదా, అందరూ కూడా ఈ గోపురం లోపల నుంచి రంగడు గుడిలోకి అయితే వెళ్తున్నారండి. వెళ్ళి రుక్మిణీదేవికి సారైతే చూపించి వేరే గుమ్మం దగ్గర నుంచి అయితే అందరూ బయటకు వచ్చేస్తున్నారండి. ఇలా వచ్చి మళ్ళీ బయలుదేరిపోతున్నారండి. చూశారు కదా పాండురంగడి గుడి. ఇక్కడ సారి సమర్పించి మళ్ళీ ముత్తైదువులంతా కూడా బాజా భజంత్రీలతో బయలుదేరారండి. అలా ఊళ్ళో ప్రతి చోట గుడి ఉన్న దగ్గరికల్లా వెళ్ళి చూపిస్తారండి సారి. అన్ని గుళ్ళకి చూపించేశారండి ఆల్రెడీ. ఇప్పుడు గ్రామ దేవతలైన మాంకాళ్ళమ్మ, ఎంకమ్మ అమ్మవార్లు తీర్థం జరుగుతుందండి. ఈ తీర్థం దగ్గరికి అయితే వచ్చేసారండి అంతా కూడా. చూశారు కదా, ఇప్పుడు ఊళ్ళో పెద్దలు ఉంటారు కదండి, వాళ్ళైతే టీవీ ఛానల్ వాళ్ళకి చెప్తున్నారండి. మా ఊరు అమ్మవారికి అయితే మేము సారి పెడుతున్నామండి అని చెప్తున్నారు. చూసారు కదా, ఇలా లోపల వచ్చేసారండి. తీర్థం లోపలికైతే వచ్చేసారండి. ఈ తీర్థం బాగా జరుగుతుందన్నమాట. బొమ్మల కొట్లతో చూసారు కదా, మధ్యలో అటు ఇటు కొట్లు ఉన్నాయండి. మొత్తం అంతా కూడా బిందులతో అమ్మవారి గుడికైతే వెళ్తున్నారండి. ఆల్రెడీ అమ్మ అమ్మవారి గుడి దగ్గరికి అయితే అందరం కూడా వచ్చేసామండి. మహంకాళమ్మ శ్రీ వెంకమ్మ అమ్మవార్ల ముఖమండపం అండి ఇది. అంతా కూడా ఒకరొకరు మొత్తం లోపలికైతే వెళ్తున్నారండి. గుడి లోపలికి, ఆలయం లోపలికి వెళ్తున్నారండి. చూసారు కదా, గాజులతో, పసుపు కుంకుమతో, అమ్మవారికి బిందెల సారితో మొత్తం ముత్తైదువులంతా కూడా బాజా భజంత్రీలతో గుడి లోపలికైతే వచ్చేసారండి. ఇక్కడ కూడా బీసీఎన్ ఛానల్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళకి చెప్తున్నారండి, మా ఊరు తీర్థం ఇలా అయితే జరుపుకుంటామని చెప్పి. ఇప్పుడు లోపలికి వెళ్ళిన భక్తులంతా కూడా అమ్మవారికి నెత్తిపై పెట్టుకున్న బిందెలు, సారి, పసుపు కుంకుమ అమ్మవారికి చూసారు కదండి. సీరా సారీ కూడా అమ్మవారికి శ్రీ మహంకాళమ్మ అమ్మవారికి అయితే ముందుగా సమర్పించేస్తున్నారండి అంతా కూడా. తర్వాత సమర్పించిన సారిని కొద్ది కొద్దిగా తీసుకుంటున్న వేస్తున్నారండి ఇక్కడ ఎవరికైనా పంచిపెట్టడం కోసం. ఎక్కువైతే వెయ్యొద్దని చెప్పి చెప్తున్నారండి. అక్కడ కొంతమంది ఉండి కొంచెం కొంచెం వేసి ఉన్న సారి పట్టుకెళ్ళి మీ ఇంటి దగ్గర పంచిపెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారండి ముత్తైదువులకి. అంతా కూడా బిందుల్లో ఉన్న కొద్ది కొద్దిగా సారి తీసి ఒక క్లాత్పై వేస్తున్నారండి. అలాగే శ్రీ శ్రీ ఎంకమ్మ అమ్మవారికి కూడా సమర్పించేశారండి. మేమైతే బయటకు వచ్చేసామండి. చూసారు కదా, కొట్లయితే ఎంత బాగా వచ్చాయో. చిన్నపిల్లల ఆట బొమ్మలతో సామాన్లు చాలా కొట్లయితే వచ్చాయండి. తీర్థం చాలా బాగా జరుగుతుందండి. కాళ్ళ అమ్మవార్ల తీర్థం అయితే గ్రామదేవతలు ఒక పక్క ఖర్జూరం జీళ్ళు ఇలా కొట్లండి. ఒక పక్క అరటిపళ్ళు అమ్మవారికి ఇవ్వడానికి అయితే చాలా వచ్చాయండి. ఇక ముప్పయో తారీఖు అయిపోయిందండి. ఫస్ట్ తారీఖు అయితే మా వదినమ్మ నైవేద్యం పెడుతుందండి.
మా వదినమ్మ నైవేద్యం.
ఎలా పెడుతుందో మీకైతే నేను చూపించబోతున్నానండి. చూసారు కదండి, ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అండి. చాలా బాగుంటుందండి. బయట అంతా కూడా నేను తీసి చూపిస్తున్నాను. లోపలైతే వీడియో అయితే నేను తీయలేదండి. ఇప్పుడు మొత్తం అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నారండి. చూసారు కదా, ఏర్పాటు చేశారు. మూడు ఆకులు వేసి ముగ్గురు అమ్మవార్లకి నైవేద్యం పెట్టి బూరెలు అలాగే తెలగపిండి పప్పు కూడా వేస్తున్నారండి.
అంతా సదిరి నైవేద్యాన్ని అయితే ఏర్పాటు చేసి గోడకి మూడు పసుపు బొట్లు పెట్టారండి. అలాగే తెలగపిండి, బూరెలు, నెయ్యి, బెల్లం ముక్క ఇవన్నీ కూడా నైవేద్యానికి సమర్పించాలండి. నైవేద్యం ఇలా పెడితేనే అమ్మవారికి తృప్తిగా అయితే అమ్మవారు స్వీకరిస్తారండి. నైవేద్యం పెట్టే పద్ధతి ఎవరికైనా తెలిసినా తెలియకపోయినా మా వదినమ్మ పెడుతుంది చూడండి. ఈ విధంగా అయితే నైవేద్యం పెట్టాలన్నమాట అమ్మవార్లకి. ఇప్పుడు నైవేద్యం అంతా సదిరేసి దీపారాధన చేస్తుందండి. చూసారు కదా, గోడకి మూడు బొట్లు పెట్టారండి ముగ్గురు అమ్మవార్లకి. అలాగే దీపం వెలిగించి సలివిడి పానకం వేసి అగరత్తులు ధూపం చూపించి కోళ్ళను కూడా కోస్తారండి. కోళ్ళని చూపించకూడదు కాబట్టి వీడియోలో నేనైతే కొయ్యడం అది వీడియో అయితే తీయలేదండి. రక్తం వీడియో అయితే యూట్యూబ్లో చూపించకూడదు కదండి. అలాగే అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసిందండి మా వదినమ్మ. తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా కూడా కొడుకు, కోడలు, మనవలు వాళ్ళు కూడా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం అయితే వేసేసారండి. మా వదినమ్మకి ఒక కొడుకు కోడలండి, అలాగే ఒక కూతురు అల్లుడండి. వాళ్ళైతే అందరూ కూడా ఇలా అమ్మవారికి పొగేసి కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. ఇప్పుడు మా అన్న వదినలు కూడా అమ్మవారికి ధూపం వేస్తారండి. పొగేస్తుంది చూడండి, నిప్పులు తీసుకుని ఇలా అమ్మవారికి ముందుగా పొగేసుకోవాలండి, అప్పుడే మంచిదంటండి. మా అన్నయ్య కూడా కొబ్బరికాయ కొడుతున్నాడండి. అంతేనండి, మొత్తం ఇంటిల్లిపాది కూడా అమ్మవారికి పొగేసి ఇలా కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం అయితే సమర్పించేశారండి. చూసారు కదండి, కొబ్బరికాయ చెక్కలు పెట్టి మనస్ఫూర్తిగా అయితే పాడి పంట పిల్ల పాపల్ని చల్లగా చూడమ్మా అని మనస్ఫూర్తిగా అయితే అమ్మవారికి పొగేసి అమ్మవారిని అయితే మొక్కుకుంటున్నారండి. చూసారు కదండి, నైవేద్యం అయితే ఈ మాదిరిగా పెట్టుకోవాలండి. ఎప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టినా ఇలా పెడితే అమ్మవారు తృప్తిగా అయితే నైవేద్యాన్ని స్వీకరిస్తారండి. నైవేద్యం పెట్టడం అయితే పూర్తయిందండి. మనస్ఫూర్తిగా అయితే నైవేద్యం పెట్టి అమ్మవారిని అయితే మొక్కుకున్నారండి. ఎప్పుడు ఏ పూజ చేసినా మా వదినమ్మ అన్నయ్య భక్తితో చాలా శ్రద్ధగా అయితే పూజ చేస్తారండి. ఇక అయితే వంటలు స్టార్ట్ చేస్తారండి. నైవేద్యం కాబట్టి మొత్తం ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు అంతా కూడా తీర్థానికైతే వచ్చేసారండి. ఇప్పుడు ముందుగా ఇలా పప్పుతో గారెలు అయితే వేసేసిందండి మా వదినమ్మ. గారెలు అయితే చాలా బాగా వేస్తుందండి. గారెలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఒక పళ్ళులోకైతే గారెలు తీసేసుకుందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో గారెలు, చూస్తుంటేనే తెలుస్తున్నాయి కదండి. చాలా మెత్తగా అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా బూరెలైతే కూడా వేసేస్తుందండి. బూరెలు కూడా మా వదినమ్మ గుండ్రంగా చాలా బాగా వేస్తుందండి. గారెలు, బూరెలు, ఇంకా వంటలన్నీ కూడా చాలా బాగా అయితే గబగబా చేసేసిందండి. చుట్టాలైతే చాలా ఎక్కువ మంది అయితే వచ్చామండి. అంతా కూడా వచ్చేసాం కాబట్టి హడావిడి అయితే ఇంట్లో చాలా ఎక్కువగా పిండి వంటలతో అలాగే కూరలతో హడావిడైతే ఎక్కువయ్యి సందడిగా ఉందండి. ఈ సందడికి చాలా ఆనందం వేసిందండి. పుట్టింటికి వెళ్ళే ప్రతి ఆడపిల్ల అంతే సంతోషం పడుతుంది కదండి. బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత గుండ్రంగా చక్కగా వచ్చాయో బూరెలు, గంగరేగు పళ్ళలా ఉన్నాయి కదండి బూరెలు. వంటలైతే చాలా బాగా చేస్తుందండి మా వదినమ్మ. బూరెలు కూడా రెడీ అయిపోయాయండి. అలాగే రొయ్యల బిర్యానీ అయితే చేసిందండి. రొయ్యలతో బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. అలాగే ఓన్లీ రొయ్యలతో, ఎక్కువ రొయ్యలతో ఇలా కర్రీ కూడా చేసిందండి. ఒక్క కర్రీ కూడా. ఇప్పుడు చికెన్ అయితే ఇలా స్టవ్ మీద పెట్టి వండేసిందండి. చికెన్ కూడా ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏదో చప్పుడు అవుతుంది కదా అని వీధిలోకి వెళ్ళానండి. అక్కడ అమ్మవారికి అయితే ఏటపోతుని తీసుకెళ్తున్నారండి. అలాగే ఊరంతా కూడా చాలా హడావిడిగా ఉంది. వంట అయితే అయిపోయిందండి. ముందు చిన్నపిల్లలకి కొద్ది కొద్దిగా తింటారు కాబట్టి పెట్టేశామండి భోజనాలు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయితే టేబుల్ మీద ఇద్దరు ఇద్దరు, ముగ్గురు ముగ్గురు అలా ఎవరి తొందరగా తినాలనుకున్న వాళ్ళందరికీ కూడా భోజనం అయితే గబగబా పెట్టేసిందండి మా వదినమ్మ. అంతా కూడా సందడిగా భోజనాలు చేస్తూ చాలా హ్యాపీగా అయితే గడిచిపోయిందండి ఈరోజు. మేమైతే భోజనాలు చేసిన తర్వాత ఈరోజు మా మేనల్లుడు, మా అన్న కొడుకు పెళ్లి రోజు అండి. ఏడవ పెళ్లి రోజు చుట్టాల మధ్యలో చాలా బాగా జరిగిందండి. చూసారు కదా, కేక్ అయితే ఇంత కేక్ అయితే తీసుకొచ్చామండి. సందడిగా అంతా కూడా మా మేనల్లుడిని అతని భార్యని కూర్చోబెట్టి కేక్ అయితే కట్ చేపించామండి. ఈ సందడిలో చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. చూసారు కదా, కేకు రెడీ చేసేసాము. కేకు కూడా వాళ్ళ చేత, భార్యాభర్తల చేత కేకు కట్ చేపించేసామండి.
అందరూ కూడా కేకలు వేస్తూ విషెస్ చెప్తూ పిల్లలంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కేకు కట్ చేపించామండి. చూసారు కదా, లైట్లన్నీ తీసేసి కేకునైతే వెలిగించమన్నామండి. ఆ కేకు చూసారు కదా, క్యాండిల్ అయితే వెలిగించి చాలా హ్యాపీనెస్ అసలు మళ్ళీ మళ్ళీ రాదండి, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ సంవత్సరం మా ఊరు జాతరకి చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నేను నేను కనిపిస్తూ వీడియో అయితే తీయాలనుకున్నానండి. కాకపోతే నేను ఎప్పుడు కనిపించలేదు కాబట్టి ఇలా వీడియో అయితే తీశానండి. నా ఛానల్ మానిటేషన్ అయిన తర్వాత కంపల్సరీ కనిపిస్తానండి. ఇప్పుడైతే ఇలా కనిపించి కనిపించిన వీడియో అయితే తీస్తున్నానండి. చూస్తారు కదా, మా మేనల్లుడు పెళ్లి రోజు వేడుకలైతే చాలా బాగా జరిపించేశారండి. ఇప్పుడైతే లైట్లన్నీ వేసి కేక్ తినిపించుకోమని చాలా సందడిగా వెనకున్న మేమంతా కూడా అల్లరి చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళని ఏడిపిస్తూ సరదాగా తినిపించుకోమని చెప్పి అంటూ కేక్ అయితే కట్ చేపించి వాళ్ళు ఒకరికొకరు తినిపించుకున్నారండి. వాళ్ళిద్దరి పిల్లలు కూడా తినిపించారు. ఇప్పుడైతే మళ్ళీ పెట్టు మావయ్య అత్తయ్యకంటూ పిల్లలు అల్లరి చేస్తున్నారండి. మళ్ళీ కేక్ అయితే తినిపించి మేమైతే జాతరలోకి వెళ్ళడానికి రెడీ అయిపోయామండి. జాతరలో రాత్రి ఎనిమిది గంటలకి ఇలా ఉందండి. మా ఊరి జాతరలో పది రోజులు జరుగుతుంది కాబట్టి వెళ్ళి వాళ్ళు వచ్చి వాళ్ళు వెళ్తూ వస్తూ ఉంటారండి. అమ్మవారికి మేమైతే పళ్ళు ఇవ్వడానికి వెళ్ళామండి. మాంకాళమ్మ అమ్మవారండి. చాలా చూసారు కదండి, ఆవిడ చూస్తుంటేనే కళ్ళు సరిపోవట్లేదండి, రెండు కళ్ళు కూడాను. అమ్మవారి అలంకరణ ఎంత బాగుందో కదండి. మేము ఇచ్చిన పళ్ళను సాకలి అలా అమ్మవారికి సమర్పించేశారండి. సమర్పించిన తర్వాత పక్కనున్న వెంకమ్మ అమ్మవారి గుడిలోకి కూడా వెళ్ళామండి. అమ్మవారికి కూడా అలాగే పళ్ళు సమర్పించి పక్కనున్న సంబరం చేయడానికి బాజా భజంత్రీలు రెడీ చేశారండి. అలాగే ఆసాదులు కూడా రెడీగా ఉన్నారండి సంబరం చేయడానికి ఆసాదులు. చూసారు కదా, ఇప్పుడైతే సంబరం స్టార్ట్ అవుతుందండి. ఆసాదులంతా కూడా ఘటాలు ఎత్తుకుని బయటకైతే వస్తున్నారండి. గుడి ముందు సంబరం చేయడానికైతే జాతర చేయడానికి వస్తున్నారండి. ఆసాదులు చాలా నృత్యం చేస్తున్నారండి. ఎంతో అమ్మవారికి హ్యాపీనెస్గా చూశారు కదా. ఇలా ఆసాదులు నృత్యం అయితే ఒక అరగంట చూశానండి నేనైతే.
ఈ నృత్యం చూడడం అయిన తర్వాత పిల్లలు గొడవ చేస్తున్నారండి. తర్వాత సంబరం చూద్దాము, ముందు మేము ఆడుకుంటాము రమ్మని. అందుకని చెప్పి మేము ఒక అరగంట పాటు సంబరం చూసి పిల్లల్ని అయితే నేను ఆడుకోవడానికి తీసుకెళ్ళానండి. చూసారు కదండి, పిల్లలైతే ఇలా చాలా హ్యాపీగా అయితే గంతులు వేసారండి. అలాగే అలా గంతులు వేసిన ఒక అరగంట తర్వాత మేము మళ్ళీ జాయింట్ వీల్ ఎక్కుతానని చెప్పి గొడవ చేశారండి. నేను వాళ్ళని తీసుకువెళ్ళి మళ్ళీ జాయింట్ వీల్ కూడా ఎక్కించేసానండి. చూసారు కదా, ఇలా మొత్తం ముగ్గురు ముగ్గురు పిల్లల కాడికి జాయింట్ వీల్ ఎక్కించారండి. మొత్తం అందరూ కలిసి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ ఉయ్యాళ్ళు నిండిన తర్వాత ఇలా జాయింట్ వీల్ అయితే తిప్పేశాడండి. ఒక పావు గంట సేపు జాయింట్ వీల్ అయితే తిరిగి పిల్లలు మళ్ళీ జాతరలోకి వచ్చేసామండి కొట్ల దగ్గరికి. ఇక్కడ పిల్లలైతే ఆట సామాన్లు అలాగే క్లిప్పులు బొమ్మలు అయితే బాగా కొనుక్కున్నారండి. అలాగే వాళ్ళకి ఏం కావాలితే అవి కొనుక్కుని ఏం కావాలైతే అవి తిన్నారండి. జాతర అయితే మా ఊరు జాతర ఇంకా బాగుంటుందండి. ఇంకా చాలా ఉంటుందండి జాతర. ఆసాదుల నృత్యమే కాదండి, పది రోజులు జరుగుతుందండి. ఆసాదుల నృత్యమే కాదండి, బాణాసంచారాలతో అమ్మవారి ఊరేగింపు అన్నీ జరుగుతాయి. నేనున్న రెండు రోజులు తీసిన వీడియోస్ మాత్రమే చూపిస్తున్నా మీకు. జాతర ఐదు రోజులు కూడా అమ్మవారు ఊరి మీదకి రోజు కూడా ఇలా వస్తుందండి. చూసారు కదా, నైట్ పన్నెండింటికి అమ్మవారు అయితే ఇలా ఊళ్ళోకి అయితే వచ్చిందండి. అమ్మవారికి మొత్తం గుమ్మం గుమ్మానికి కూడా వారేసి అమ్మవారిని అయితే సాగనంపిస్తారండి. నేనున్న రెండు రోజులు కూడా ఇలా జరిగిందండి. ఇంకా వారం రోజులు ఉంటుందండి తీర్థం, అదేనండి జాతర. ఇంకా చాలా చాలా బాణాసంచారాలతో అమ్మవారికి ఊరేగింపులు అవి చాలా ఉంటాయండి. మా పుట్టింటి దగ్గర అమ్మవారి జాతర చాలా బాగా జరుగుతుందండి. ఇంతకీ మా ఊరి పేరు కాళ్ళండి. కాళ్ళలో అమ్మవారి జాతర అయితే పది రోజులు చాలా హ్యాపీగా గ్రామ దేవతల జాతర అయితే జరిపిస్తారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.